శంకరాచార్యులు వారు అద్భుతమైనటువంటి విరుగుడు మాట్లాడతారు. అక్కడుంది ఆయన గురుత్వం. ఆయన అంటారు, మూఢజహీహిధనాగమ తృష్ణ కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ యలభసే నిజ కర్మోపాత్తం విత్తంతేన వినోదయ చిత్తం. నువ్వు సంతోషంగా ఉండడం నీ చేతిలో ఉంది, ఎవరి చేతిలోనో లేదు. నీకు 24 గంటలు ఎదురుగుండా ఉన్న మేడం చూసి ఏడవడం, పక్కనున్న మేడం చూసి ఏడవడం, వెనకనున్న మేడం చూసి ఏడవడమే అలవాటైతే నిన్ను సంతోషపెట్టడం ఎవరికీ సాధ్యం కాదు. చాలామందికి ఇళ్ళే లేవు పాపం. నాకు ఇన్ని గదులున్న ఇంత పెద్ద ఇల్లుంది, హాయిగా పూజ చేసుకోగలను, చదువుకోగలను, పడుకోగలను, పిల్లలు వస్తే సంతోషంగా ఉండగలరు, ఈశ్వర నాకేం లోటు చేశారు మీరు అని సంతోషంగా ఉండడం నీ చేతిలో ఉంది. ఆ సంతోషంగా ఉండడం నీ చేతిలో లేనప్పుడు నిన్ను సంతోషపెట్టగలిగిన వారు ఎవ్వరూ ఉండరు.